నెల్లూరు నగరంలోని స్థానిక కలెక్టర్ కార్యాలయం నందు ప్రజా విజ్ఞప్తుల పరిష్కార వేదిక నందు రఘువీర్ రియల్ ఎస్టేట్ యాజమానుల సంఘం ఆధ్వర్యంలో కలెక్టర్కు వినతిపత్రం అందజేసి నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కాకుటూరు నందు రఘువీ రియల్ ఎస్టేట్ వారు పంతొమ్మిది వందల ఎనబై రెండులో సర్వే నెంబర్ రెండు నుండి అరవై ఎనిమిది వరకు డెబ్బై ఒకటి నుంచి డెబ్బై ఆరు నాలుగు వందల ఏడు ప్లాట్ ఆఫ్ కాకుటూరు గ్రామ పంచాయతీలో రెండు వేల మూడు వందల నలబై ఆరు ప్లాట్లుగా విభజించి విక్రయించారని కానీ నేటికి అక్కడ మౌలిక వసతులు లేక ఎవరు గృహాలు నిర్మించుకోలేదని ఈ సందర్భంగా కొంతమంది వ్యవసాయ భూములుగా మార్చారని డబుల్ రిజిస్టేషన్లు జరిగాయని కావున ప్రభుత్వం వారు రఘువీర్ ఎస్టేట్ వారితో విచారణ జరిపి ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించవలసిందిగా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు అదేవిధంగా ఆ ప్రాంతంలో మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని నూడా పరిమితులకు లోబడి సంస్థ వారు అభివృద్ది చేయాలని ఆ విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుని అక్రమాలను అరికట్టాలని విజ్ఞప్తి చేశారు మండలం కాకుటూరు పంచాయతీ ఏరియాలోని రఘు రియల్ రియల్ ఎస్టేట్ లేఅవుట్ వేయడం జరిగింది ఆ లేఅవుట్లో దాదాపు రెండు వేల ఐదు వందల మంది ఫ్లాట్స్ ఉన్నాయి ఆ రెండు వేల ఐదు వందల మంది ఫ్లాట్స్ సబ్ రిజిస్టర్ ఆఫీస్ నెల్లూరు రిజిస్టార్ ఆఫీస్లో రిజిస్టర్ ఉన్నాయి దానికి సంబంధించింది లేఅవుట్ ప్రకారంగా ప్లాన్లో ఫ్లాట్లు ఉన్నాయి భూమి మీద ఆ ప్లాట్లు లేవు ఆ ప్లాట్లకు సంబంధించిన అక్కడికి వెళ్తే అక్కడున్న పొల యజమానులు కానీ వాళ్ళంతా దున్నేసి ఇది చేస్తున్నారు దాని విషయమే డెవలప్మెంట్ అడిగితే అతను చెప్పిన మాటలు ఏంటంటే మేము కొంత పొలం కొన్నాను కొని కొంత పొలం నేను ప్లాట్లు వేసాను కొంత పొలం కొనకుండానే ప్లాట్లు వేసాను అన్నారు అది మోసం కాదంటే దానికి సంబంధించిన డాక్యుమెంట్లను ఇస్తాను అందరం కలిసి చేద్దామది ఇది అన్నారు కానీ రూపాయి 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 మిగిలించుకొని ఎంతో ఇబ్బంది పడి ఒక పది పదిహేను సంవత్సరాల ముందు ఫ్లాట్లు కొని అందరు మోసపోయి ఉన్నారు కానీ దీనికి గవర్నమెంట్ సంబంధించింది ఏంటంటే ఈరోజు కలెక్టర్ గారికి ఒక అర్జీ కూడా ఇవ్వడం జరిగింది సార్ కూడా ఏంటంటే సానుకూలంగా స్పందించి దీని మీద ఫ్రాడ్గా రిపోర్ట్ తయారు చేస్తాము రిపోర్ట్ తయారు చేసి ఇది అని తేలితే ఆనందయ్య గారి మీద క్రిమినల్ క్రిమినల్ యాక్షన్ తీసుకుంటాము అదే రకంగా సర్వే ప్రకారం సర్వేకి కూడా డిస్ట్రిక్ట్ సర్వేకి కూడా పిలిపించడం జరిగింది కలెక్టర్ గారు తర్వాత సబ్ రిజిస్టార్ డిస్ట్రిక్ట్ రిజిస్టార్ డిస్టిక్ రిజిస్టార్ని కూడా కలెక్టర్ ఆయనతో కూడా మాట్లాడారు ఎందుకంటే ఏ రకంగా ఇది రిజిస్టర్ జరిగింది రెండు వేల ఐదు వందల ప్లాట్లు అంటున్నారు రెండు వేల ఐదు వందల ప్లాట్లు ఏ రకంగా రిజిస్ట్రేషన్ చేశారు అనే దాని మీద కూడా విచారణ జరిపి తర్వాత తగిన చర్య తీసుకుంటామని మాకు భరోసా ఇచ్చారు కలెక్టర్ గారు కలెక్టర్ గారు ఏంటంటే ఇంత మంచిగా స్పందించడం మాకు చాలా ఆనందమైంది ఆ రిపోర్ట్ ప్రకారంగా ఏంటంటే నెక్స్ట్ ఎస్పీ గారికి మేము రిపోర్ట్ చేస్తాం సార్ వాళ్ళు ఇచ్చే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చే రిపోర్ట్ ప్రకారంగా మేము ఎస్పీ గారిని కలవడం జరుగుతుంది అది నా పేరు నేను అక్కడ ఫ్లాట్ ఒక ఫ్లాట్ ఓనర్ నేను అక్కడ థ్యాంక్ యూ మేము రఘువీర్లో లేఅవుట్లో కాకటూరు ఏరియాలోని వెంకటాచలం మండలంలో దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి ఆడ ప్లాట్లు కొనున్నాము వాళ్ళ ఓనర్స్ అసోసియేషన్ ప్రకారం ఈరోజు కలెక్టర్ ఆఫీస్ నందు గ్రీవిన్ సెల్లో ఆ లేఅవుట్కి సంబంధించిన ఇబ్బందులు కొన్ని మేము విన్నవించుకున్నాము ముఖ్యంగా లేఅవుట్లో ఏమేమి ఉన్నాయంటే ప్లాట్లు కొన్న వారికి రోడ్లు లేవు అక్కడ ఎవరైనా రాళ్ళు వేస్తే రాళ్ళు తీసేస్తున్నారు కొంతమంది పొలాలు దున్నుతున్నారు పొలాలు వాళ్ళు వచ్చి ఆ ప్లాట్లన్నీ దున్నేసి వాళ్ళు లే లేఅవుట్ని గందరగోళం చేసేస్తున్నారు అందువల్ల మాకు ముఖ్యంగా రోడ్లు లేవు అందువల్ల దాని గురకు దాని గురించి మేము కలెక్టర్ ఆఫీసును అందుకు గ్రీవెన్స్లో ఆ సర్వే చేసి మాకు మాకు ఆ ప్లాట్లు ఎక్కడెక్కడ ఉన్నాయో మాకు సర్వే చేసి సర్వే చేసి ఇచ్చినతో మా సొంత డబ్బులతో మేము రాళ్ళు వేసుకొని దాని ఆ రోడ్లను డెవలప్మెంట్ చేసుకునేదానికి మేము కలెక్టర్ అధికారుల వద్దకు వచ్చి మేము విన్నవించుకున్నాం కలెక్టర్ గారు దాన్ని ఒక కొన్ని రోజుల్లో దాన్ని ఇచ్చేస్తాం విచారించి దాని దాని గురించి విచారిస్తామని చెప్పి మాకు ఆ లేఅవుట్ వాళ్ళని అడిగితే వాళ్ళు ఆ లేఅవుట్లో మేము ఎప్పుడో అమ్మేసాము మేము ఆ రోజు అమ్మిన దానికి ఈ రోజు వరకు మేము ఎందుకు రోడ్లు ఇవ్వాలి అవి రోడ్లు ఉన్నాయో లేవో మీరు చూసుకోవాలి అన్నారు కానీ మేము ఆ లేఅవుట్లో వేసిన ప్రకారం మేము కొన్నాము అక్కడ చూస్తే అక్కడ చూస్తే ప్లాట్లు లేదు వేరే వాళ్ళు చూస్తే పొలాలు దున్నున్నారు అక్కడికి పోతే మీ ప్లాట్లు ఇక్కడ లేవని చెప్పి వాళ్ళు అంటున్నారు ఈ సమస్యలతో మేము సతమతం అవుతున్నాము దీని గురించి మేము ఆ లేఅవుట్ ఓనర్ని ఆనందయ్య తాళూరు ఆనంద్ గారికి కూడా రేపు వినతి పత్రం అందియాలని ప్రెస్ మీట్ నోట్ ప్రెస్ నోట్ పెట్టాలని మేము అనుకుంటున్నాము దానివల్ల ఏమన్నా ఇంకా కొంతమంది ఆ లే రఘువీర్ లేఅవుట్లో ఉన్న ప్లాట్ ఓనర్స్ ఇంకా అందరూ ముందుకు రావాలని మేము కోరుచున్నాము